హాయ్ అండి, ఎక్కడండి మీ లోకల్?
హాయ్ అమ్మా, చెప్పమ్మా. మాది కాదు, మాది Konaseema district, Amalapuram, A P.
లోకలేనా? A P. So okay, A P politics కోసం మాట్లాడుకుందాం మనం. సో ఇప్పుడు పరిపాలన ఎట్లా ఉంది చంద్రబాబు నాయుడు వచ్చినాక?
ఉమ్.
జగన్కి చంద్రబాబు నాయుడుకి డిఫరెన్స్ ఏంటి అసలు?
చంద్రబాబు గారు చాలా అనుభవజ్ఞుడు. మా ఎన్నో సంవత్సరాలు అదే ఇది ఫోర్త్ టైం సీఎం.
ఆ,
ఆయన వల్ల రాష్ట్రం ఆల్రెడీ లాస్ట్ టైం పోవడమే మా minus.
ఆ,
Hundred percent grand success అవుతుంది, అందులో తిరగలేదు. ప్రజలకు న్యాయం జరుగుతుంది,
ఓకే, ప్రజలకు న్యాయం జరుగుతుంది. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే నెల్లూరు ఇలాంటి సైట్స్లో ప్రజలు బతకనీకి కూడా ప్లేసెస్ లేకుండా చెట్ల కింద బరకాలు వేసుకొని బతుకుతున్నారు. చిన్న చిన్న పిల్లలకి బట్టలు లేక ఏం లేక తిండి లేక చాలా మంది చనిపోవడం కూడా మనం చూస్తున్నాం. సో ఇలాంటి వాటికి ఏమైనా మార్పు జరుగుతుంది అనుకుంటున్నారా? సేమ్ అలానే ఉంటుందా?
హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుందమ్మా. ఎందుకంటే లాస్ట్ టైము లాస్ట్ టర్మ్లో జగన్ గారికి పరిపాలన ఇవ్వటం, ఆయన సలహాదారులు వరస్ట్ అవ్వటం వల్ల మైనస్ అయింది. హండ్రెడ్ పర్సెంట్ ఇంకా అసలు తిరగలేదు, టైం పడుతుంది, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది.
సక్సెస్ అవుతుంది. సో ప్రజలకి పాయింట్ ఏంటంటే ఇప్పుడు న్యాయం జరగాలి అని చెప్పేసి చాలా మంది కోరుకుంటున్నారు. సో ప్రజలు కూడా పేదవాళ్ళు కూడా వెళ్ళి గట్టిగా ప్రశ్నించనీకి ఎవరికి ఏం లేదు. సో అలాంటి వాళ్ళకి చంద్రబాబు నాయుడు వచ్చింది కదా, సో ఇతని పరిపాలన వల్ల వాళ్ళకి ఏమైనా న్యాయం జరుగుతుందా? జాబ్స్ లేని వారికి జాబ్స్ వస్తాయా రావా?
టైం పడుతుంది కానీ హండ్రెడ్ పర్సెంట్ తెలుగుదేశం, పవన్ కళ్యాణ్, జన అదే జనసేన, బీజేపీ కూటమి hundred percent success, hundred percent success.
ఆ, ఆ. సో జగన్కి చంద్రబాబు నాయుడు నాయుడుకి డిఫరెన్స్ ఏంటి అసలు?
Jagan గారు ఏదో చేద్దాం అనుకున్నారు కానీ సలహాదారుల వల్ల మైనస్ అయింది తప్ప మామూలుగా అయితే చేద్దుడేమో.
ఆ, ఆ,
కానీ hundred percent Chandrababu, Pawan Kalyan success, government hundred percent success.
ఆ. Okay, Andhra అనే ఒక ఉన్- ఉన్నది కదా, సో అది ఇంకా అభివృద్ధి చెందాలి అని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు కదా, సో అభివృద్ధి చెందుతుందా? సేమ్ ఇట్లానే ఉంటుందా ఇంకా?
ఈ ఐదు సంవత్సరాల టర్మ్లోనే అమరావతి పూర్తి అయిపోతుంది, పోలవరం డెవలప్ అయిపోతుంది, అన్నీ హండ్రెడ్ పర్సెంట్ జరుగుతాయి. అందులోని కేంద్రం మోడీ గారి సపోర్ట్ కూడా ఉంది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. సో ఇంకా ఆంధ్ర, ఇప్పుడు ఆంధ్ర ఉంది కదా, రోడ్స్ ప్రాబ్లం కానీ ఫుడ్ ప్రాబ్లం కానీ పేదవాళ్ళకి కానీ అన్నిటికీ చెరువులు అది ఇది అని చెప్పేసి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి కదా. అ- అలాంటి వాళ్ళకి మీరేం అంటే అట్లాంటి దానికి ప్రభుత్వం నుంచి మీరేం కోరుకుంటున్నారు? సో మాది విలేజ్లు ఇట్లా ఉన్నాయి అని ఇట్లా చేంజ్ కావాలి అని చెప్పేసి మీరేం కోరుకుంటున్నారు?
ఇప్పుడు జరిగి జరిగి అన్న క్యాంటీన్లు తీసేశారు. ఇప్పుడు కొత్తగా మళ్ళీ గవర్నమెంట్ వచ్చాక మళ్ళీ రీఓపెన్ చేశారు.
ఆ, ఆ,
ఇప్పుడు ఆల్రెడీ వంద క్యాంటీన్లు స్టార్ట్ అయినాయి, ఇంకో నూట మూడు క్యాంటీన్లు స్టార్ట్ అవుతాయి.
ఆ, ఆ.
హండ్రెడ్ పర్సెంట్ తెలుగుదేశం గ్రాండ్ సక్సెస్గా పవన్ కళ్యాణ్ బీజేపీ సపోర్ట్ తోటి ఆంధ్ర పూర్తిగా డెవలప్ అవుద్ది. టైం పడుతుంది,
సో ఈ ఫైవ్ ఇయర్స్లో అయితే ఖచ్చితంగా ఆంధ్ర అభివృద్ధి చెందుతుందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు.
జరుగుతాయి. నిరుద్యోగులకు ఉద్యోగాలు కూడా వస్తాయి.
ఆ, ఆ, ఆ.
అంటే ఎంతలో వస్తాయో తెలియదు కానీ కొంత మాటకి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరుగుతుంది.
ఓకే, సో ఆంధ్ర ఇప్పుడు కూడా ఇట్లనే ఉండడానికి కారణం ఏంటి అసలు? అభివృద్ధి లేకుండా పేదవాళ్ళకి ఏం లేకుండా ఉండడానికి కారణం ఏంటి అసలు?
ఐదు సంవత్సరాల్లో మధ్యలో చంద్రబాబు నాయుడు గారు దిగిపోవడం వల్ల మైనస్ అయింది.
ఆ, సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చింది కదా, ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది అనుకుంటున్నారా? సో ఉన్న వాళ్ళకి మాత్రమే జరుగుతుంది అనుకుంటున్నారా?
ఏమ్మా, నూటికి తొంభై మందికి జరుగుతుంది, పది మంది మిస్ అవ్వచ్చు.
ఆ.
అది ఎవరో ఏం చెప్పలేరు, అది ఎవరి వల్ల అవ్వదు అది.
ఆ. ఉమ్. ఓకే, thanks uncle.
Okay అమ్మా.